యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం మీద రెండవ వర్తమానాన్ని విందాం. నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసియున్నది. నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పినను. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు వందనాలు. యోనా మాట్లాడుచున్న మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించగలిగే స్థితి మాకు దయచేయండి. ఆ మాటను ఆధారం చేసుకొని నాయన మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నూతనమైన అనుభవాల గుండా మమ్మల్ని మీరు నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదకొచ్చిందని నాకు తెలిసింది అంటున్నాడు యోనా. ఆ గొప్ప తుఫాను, సముద్రం మీద అలలు, ఆ భయంకరమైనటువంటి బీభత్సకరమైనటువంటి వాతావరణం అదంతా కూడా తనను బట్టే కలిగిందని, తనను బట్టే వచ్చిందని యోనాకు తెలిసింది. అది ఆయన స్వయంగా ఒప్పుకుంటున్నాడు. గమనించాలి, మనం కూడా నేర్చుకున్నాం, మన వలన ఏ తప్పు జరిగిందో అది మనం గ్రహించాలని, అది తెలుసుకోవాలి, అది మనం నేర్చుకున్నాం. అయితే ఒక క్రైస్తవునిగా అది మాత్రమే కాదు, మనం తెలుసుకోనవలసిన విషయాలు చాలా ఉన్నాయి. క్రైస్తవులుగా మనం ఏం తెలుసుకోవాలో ఈరోజు కొన్ని, రేపు కొన్ని విషయాలు మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. రండి, దేవుని వాక్యంలోకి వెళదాం. 100వ కీర్తన 3వ వచనం. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. క్రైస్తవులుగా మనం తెలుసుకోవలసిన మొట్టమొదటి ప్రాథమిక సత్యమేంటో తెలుసండి? కీర్తనాగాడు చెప్తున్నాడు, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. Praise the lord. ఈ లోకానికి ఒక్కరే దేవుడు.
ఒక్కరే సృష్టికర్త, ఒక్కరే ప్రభువు, ఆయనే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని నిర్గమకాండం 20వ అధ్యాయం మొట్టమొదటి వచనంలో తెలియజేసినటువంటి ఆ దేవుడే నిజమైన దేవుడని ఈరోజు మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకున్నాం, దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా ఈ ప్రపంచంలో చాలామంది తెలుసుకోవాలి ఆయనే నిజమైన దేవుడని, ఆయనే సృష్టికర్తని. అందుకే ఆ తర్వాత రాయబడింది, ఆయనే మనలను పుట్టించెను. మనందరినీ పుట్టించిన సృష్టికర్త ఆయనే, మనందరినీ పరిపాలిస్తున్న ప్రభు ఆయనే, మనందరినీ నడిపిస్తున్న ఆత్మదేవుడు ఆయనే, సమస్తము ఆయనే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిగా మన కొరకు ప్రత్యక్షమైన ఈ గొప్ప దేవుణ్ణి మనం తెలుసుకున్నాం. నిజముగా మనందరం ఎంత ధన్యులమండి. యెహోవా తమకు దేవుడు గాగల జనులు ధన్యులు. Praise the lord. ఈరోజు ఆ గొప్ప సంగతి మనందరం తెలుసుకొని ఆయన్ని దేవునిగా కలిగిన మనందరం ధన్యులమయ్యాం. ఇదెంతో శ్రేష్టమైన అనుభవం. కాబట్టి మనం యెహోవాయే దేవుడని తెలుసుకోవాలి. రెండో విషయం, కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 8వ వచనం, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. యెహోవా దేవుడని మాత్రమే కాదు, ఆయన ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలి ప్రియులారా. ఆయన్ని దేవునిగా మాత్రమే కాక మన జీవితంలో ప్రతి మార్గములో, ప్రతి అనుభవంలో తోడుగా ఉండే తండ్రి ఆయనే, ఆదరించే తల్లి ఆయనే, అండగా ఉండేటటువంటి స్నేహితుడాయనే, సమస్తమైనటువంటి బంధాలు ఆయనే, మనకు అద్భుతమైన మార్గాన్ని తెలిపే ఉత్తముడండి మన దేవుడు. అది రుచి చూసి తెలుసుకోవాలి. దేవుణ్ణి ఎప్పుడు దూరంగా మాత్రమే తెలుసుకోవడం కాదు, దేవుణ్ణి దగ్గరగా అనుభవించి తెలుసుకోవాలి. అందుకే రుచి చూచి అనే మాట వ్రాయబడింది. ఆయన ఉత్తముడు, ఆయన వంటి మంచివాడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. నిన్న ఆయన అర్థం చేసుకుంటాడు, నీ స్థితిని ఆయన అర్థం చేసుకుంటారు, నీ పరిస్థితిని ఆయన అర్థం చేసుకుంటారు, నీ మనసును ఆయన అర్థం చేసుకుంటారు. ఆయన ఉత్తముడు, అది నువ్వు రుచి చూసి తెలుసుకోవాలి దేవుని పిల్లగా. అంత మాత్రమే కాదు, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొట్టమొదటి వచనంలో ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడలా. చూసారా, ఉత్తముడని మాత్రమే కాదండి, రుచి చూసి దయాళుడు అని కూడా మనం తెలుసుకోవాలి. అసలు దేవుణ్ణి నీవు రుచి చూసావా ఇప్పటి వరకు? అనుభవాలతో చూడగలిగావా నీ జీవితంలో? అలా రుచి చూసి తెలుసుకోవడం అనేది క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైన విషయం. అలాగున మనందరం కూడా దేవుణ్ణి ఉత్తముడని, దేవుడు దయాళుడని రుచి చూసి తెలుసుకునే అనుభవం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మూడోదిగా 39వ కీర్తన 4వ వచనం, యెహోవా నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణం ఎంతైనది నాకు తెలుపుము.
నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. క్రైస్తవులు తెలుసుకోవలసిన మూడో విషయం, నా ఆయుష్ ఎంత అల్పమైంది. చాలామంది ఈరోజు విర్రవీగుతూ ఉంటారు, చాలామంది అతిశయపడుతూ ఉంటారు. ఎన్నాళ్ళు ఉంటామండి మనం ఈ భూమి మీద? క్రైస్తవులుగా మనం అదే గుర్తించాలి, అదే తెలుసుకోవాలి. ఏంటి నా ఆయుష్ ఎంత, అసలు ఎంత అల్పమైంది? ఈ సువిశాల విశ్వంలో ఈ చిన్న భూమి మీద నలక వంటి నా ఆయుష్ ఎటువంటిది? అది మనం తెలుసుకుంటే మనం మిడిసిపడం, అతిశయపడం, విర్రవేగం, చాలా భయభక్తులు కలిగి మనం జీవిస్తాం. మన ఆయువు ఎటువంటిదో 103వ కీర్తన 15, 16 వచనాల్లో వ్రాయబడిందండి. నరుని ఆయువు గడ్డివలెనున్నది, అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాన్ని ఎరుగదు. చూసారా ఎంత అల్పమైనదో మన ఆయుష్. గడ్డివలే ఉందంట, గాలి వీచగా ఆ గడ్డి ఎగిరిపోయినట్లుగా దేవుడు పిలవగా మనం ఈ భూమి మీద నుంచి ఎగిరిపోతాం, మన దినాలు ముగించబడతాయి. అది మనం తెలుసుకోగలగాలి. అంతే తప్ప నేను ఈ భూమి మీదే ఉండిపోతాను అన్నట్లుగా చాలామంది చాలా అతిశయపడుతూనండి విర్రవీగుతూ జీవిస్తున్నారండి. కారణం ఏంటో తెలుసా? వారు ఇంకా ఆ సంగతి తెలుసుకోలేదు. ఆయుష్ ఎంత అల్పమైందో తెలుసుకుంటే ఎప్పుడు వెళ్ళిపోతామో మనకు తెలియదు. కాబట్టి ఎప్పటికప్పుడు భయభక్తులు కలిగి తగ్గించుకుంటూ దీనత్వం కలిగి ఆయనకు లోబడి మనం జీవిస్తాం. కాబట్టి మనం అది తెలుసుకోగలగాలి. నా ఆయువు అల్పమైంది, నీటి బుడగ వంటిది, గడ్డి వంటిది అని తెలుసుకున్నప్పుడు ఎంతో జాగ్రత్తగా ఈ లోకంలో మనం బ్రతకగలం. నాలుగో విషయం, ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులు అన్నిటిని నా తరువాత వచ్చువానికి నేను విడిచిపెట్టవలనని తెలుసుకుని నేను వాటి యందు అసహ్యపడి తిని. గమనించాలి, నేను ఎంతో ప్రయాసపడి ఎన్నెన్నో పనులు చేస్తే, ఇల్లు కట్టుకుంటే, బంగారం కొనుక్కుంటే, డబ్బు సంపాదిస్తే, ఇవన్నీ నేను నా తర్వాత వారికి విడిచిపెట్టాలి. అది తెలుసుకుంటే అసహ్యం కలుగుద్దంటండి. మీరు గమనించాలి, ఎందుకు నేను ఇంత ప్రయాసపడాలి అన్న ఆలోచన అప్పుడు కలుగుతుంది ఒక మనిషికి. ఈరోజు చూడండి, నేను ఈ భూమి మీద ఉండిపోతాను, ఇదంతా నాదే అన్నట్లుగా మనిషి బ్రతకడం లేదా? మనం ఎంతైతే ప్రయాసపడుతున్నామో మనం ప్రయాసపడిన ప్రతి పని విడిచిపెట్టాలి ఒక రోజున, మన తర్వాత వారికి విడిచిపెట్టాలి. ఇది మనం తెలుసుకోవాలి. అది మనకు శాశ్వతం కాదు. మనం సంపాదించింది కానీ, మనం పొందుకున్నది కానీ, మనం తినవలసింది కానీ, మనం ఎంత సమకూర్చుకున్నా, మనం ఎంత దాచుకున్నా అదేది మన సొత్తు కాదు, అది మనకు శాశ్వతం కాదు. ఇది తెలుసుకుంటే ఒక మనిషి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించగలడు.
ఇది మనం తెలుసుకోవాలి. ఐదో విషయం, ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం 24వ వచనం, అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైంది ఏదియు లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకొంటిని. అన్నపానాలు పుచ్చుకోవాలి, కష్టార్జితం చేత సుఖపడాలి. ఇది దేవుని వలన కలిగేది అని నేను తెలుసుకున్నాను అని జ్ఞాని అయిన సొలొమోను చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, చాలామంది పనిలో పడి, ఈ ప్రయాసల్లో ఉండి, ఈ కష్టాల్లో ఉండి సరిగ్గా భోజనం చేయడం మానేస్తారు. అన్నపానాలు పుచ్చుకోవాలి. నీకెంత పనున్నా, నువ్వెంత ఉద్యోగం చేస్తున్నా, నువ్వెంత వ్యాపారం చేస్తున్నా, నీకు దేవుడు ఈ లోకంలో ఇచ్చినటువంటి ఈ ఆయుష్లో చక్కగా అన్నపానాలు పుచ్చుకోవాలి. నీ కష్టార్జితం చేత నీవు సుఖపడాలి. ఇది నువ్వు తెలుసుకోవాలి. ఇదే శ్రేష్టమైనది, ఇదే మేలుకరమైంది అని దేవుని వాక్యం చెప్తుంది. ఇది నువ్వు తెలుసుకున్నావా? చాలామంది చూడండి, ఆ కష్టార్జితం చేత వారు సుఖపడరు, అలా దాచుకుంటూ ఉంటారు. వీళ్ళు సుఖపడరు, వీళ్ళు సంతోషపడరు, వీరు తినరు, వీళ్ళు ఆనందించరు. ఎందుకు వచ్చింది ఇంకా జీవితం? క్రైస్తవునిగా తెలుసుకో, అన్నపానాలు పుచ్చుకో. ఎప్పుడైనా దేవుని కొరకు ఉపవాసం ఉండు, లేదా మిగిలిన అన్ని రోజుల్లో కూడా చక్కగా సమయానికి భోజనం చేస్తూ ఆనందిస్తూ సంతోషిస్తూ కష్టార్జితము చేత సుఖపడాలి. ఇది దేవుని వలన కలిగిందే. కాబట్టి ఇవి మనం తెలుసుకోగలగాలి. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, రేపటి కాల సమయంలో మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనం తెలుసుకున్న విషయాలు, యెహోవాయే దేవుడని మనం తెలుసుకోవాలి, యెహోవా ఉత్తముడని దయాళుడని రుచి చూసి మనం తెలుసుకోవాలి, మన ఆయుష్ అల్పమైందని మనం తెలుసుకోవాలి, ఇదిగో మనం ప్రయాసపడినవన్నీ కూడా మనం విడిచిపెట్టాలి అన్న సంగతి మనం తెలుసుకోవాలి. అన్న పానములు పుచ్చుకొనుట కష్టార్జితము అనుభవించుట కంటే మేలుకరమైంది ఏది లేదని మనం తెలుసుకోవాలి. యోనా అంటున్నాడు, ఈ గొప్ప తుఫాను నా వల్లనే మీ మీదకొచ్చిందని నాకు తెలిసింది. మనం కూడా దేవుని పిల్లగా ఈ సంగతులు తెలుసుకొని ఆశీర్వాదకరంగా ఆనందంగా మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. తండ్రి, మీకు వందనాలు. మేం తెలుసుకొనవలసిన వాటిని తెలుసుకొని మీ యందు భయభక్తులు కలిగి జీవించే ధన్యత మాకు అనుగ్రహించండి. మీ కృపలో నిలవబెట్టండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి మిమ్మల్ని అందరినీ నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.